ఇక మన తానూరు మండలంలోని జౌలాబి గ్రామంలో మన మంత్రివర్యులు సీతక్క గారు అక్కడ పర్యటించి ఎలక్షన్లో భాగంగా మన ఎంపీ క్యాండిడేట్ సుగుణక్కకు మద్దతుగా ఇగో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇక్కడ నుండి ఆదిలాబాద్ జిల్లా నుండి పార్లమెంటుకు సుగుణక్కకు పంపించాలని అక్కడ వందల మంది కార్యకర్తల సమక్షంలో కోరడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన సుగుణక్క గారు, అదేవిధంగా రెండు సింహాలు నారాయణరావు పటేల్, విఠలరెడ్డి మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా బాషెట్టి రాజన్న గారు, అదేవిధంగా PSCS chairman మన నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా గోవింద్ పటేల్ గారు, గ్రామ ఎంపీటీసీ తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామస్తులు అందరూ ఏకతాటిగా మేడం మేము ప్రతి ఒక్కరము సుగుణక్క గారికి ఓటేసి ఇక్కడ నుండి భారీ మెజార్టీగా గెలిపిస్తామని కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగిందన్నమాట. రాబోయే కాలంలో ముధోల్ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీని ఇవ్వడానికి కూడా మేము ఇక్కడ నుంచి ప్రయత్నం చేస్తామని అక్కడ ఉన్నటువంటి నారాయణరావు పటేల్ గారు, విఠల్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
అందరు ఏమనుకోవద్దు, దయచేసి.
అంతేకాకుండా ఇక బీజేపీకి ఉద్దేశించి బీజేపీ మీద మేడం గారు హిందీలో బాగా ఫైర్ అవ్వడం జరిగింది. ఈ గత 10 సంవత్సరాల కాలంలో బీజేపీ చేసినటువంటి పనులు, అదేవిధంగా బీజేపీ చేసినటువంటి డెవలప్మెంట్ ఏమున్నది? ఏం లేదు. అక్షింతలు తప్ప, ఇక్కడ మత ఉద్దేశాలు తప్ప, ఇక్కడ మతం గురించి రెచ్చగొట్టడం తప్ప చేసేది ఏమి లేదని మాట్లాడడం జరిగింది.
అప్పుడప్పుడు సమస్యలు
ఇక మీరు జన్ధన్ ఖాతా తెరవండి, ధన్ ధన్ 15 లక్షలు వేస్తామన్న నరేంద్ర మోడీకి ఈసారి మీరు బుద్ధి చెప్పాలని అక్కడ అక్క అనడం జరిగింది. హిందీలో ఈ మాటలు చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా అక్క యొక్క స్పీచ్ను వినడం జరిగిందన్నమాట.
10 సంవత్సరాలు, 10 साल से ये देश में मोदी का रूलिंग चल रहा है। मोदी का रूलिंग में कुछ नहीं मिला, महंगाई ऊपर आ गया, क्या वो अनएम्प्लॉयमेंट, रोजगार नहीं मिल रहे। सबका जनधन खाता, धन धन खोलो, मैं 10, 15-15 लाख आपका अकाउंट में जमा करूंगा बोला मोदी, अभी तक कुछ नहीं दिया। दिया क्या? नहीं दिया। आप एक बार सोचना पड़ेगा, आपका घर आया ना, रोड आया, कुछ आया अभी तक 10 साल में? कुछ नहीं दिया। फिर वो GST का नाम पर पूरा टैक्स कलेक्ट किया, खाना पर, कपड़े पर, दूध पर, स्कूल पर, अगरबत्ती पर। बार बार దేవుడు, भगवान के बात करते हैं। मैं भगवान के, भगवान पूजा करने के लिए अगरबत्ती चाहिए। अगरबत्ती का पर 5% टैक्स लगा रहे। किधर है भक्ति? भक्ति नहीं है, पॉलिटिक्स कर रहे। సో అందరికీ నమస్కారాలు. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, కాంగ్రెస్కి ఒక అవకాశం ఇవ్వండి. मैं इंचार्ज मिनिस्टर हूँ इधर। अगला आने के दिन में भी मैं रहता, कुछ काम चाहे तो मुझको बोलो, मैं करूँगा। कल सुबह हमारा अपना बड़े साहब चीफ मिनिस्टर रेवंत रेड्डी आ रहे हैं, सीएम, आप भी ट्राई करो आदिलाबाद आने के। वो हमारा गरीब परिवार से सुगुनक्का आया, एक बार वुमेन को चांस मिला। अब सबको, सबको दुआ देना, ब्लेसिंग देना, ठीक है, आशीर्वाद देना। మీరందరూ కూడా దయచేసి, తెలుగు కొంచెం అర్థమవుతుంది. తెలియలే. 10 మందికి ఉద్యోగాలే, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. एक साल में 2 करोड़ जॉब रोजगार देता हूँ बोला, కానీ ఒక్క ఉద్యోగం కూడా రాలే. అగర్ ఒక మిలిటరీ, చాలా మంది మన దగ్గర సైన్యంలో వెళ్తారు, యూత్. సైన్యంలో పోతే గతంలో 14 సంవత్సరాలు జాబ్ ఉండేది. ఇప్పుడు మీరు 1 ఇయర్ ట్రైనింగ్ చేయాలి యూత్. మళ్ళీ 21 ఇయర్స్‌కు పోతే 26 ఇయర్స్‌కు వచ్చేస్తారు. 26 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు ఏం చేయాలి? పార్టీలకు వస్తే వాషింగ్ పౌడర్ నిర్మా తెల్లగా అయిపోయింది. ఇంత దుర్మార్గమా చెప్పండి? మన అంటే మీరు శిక్ష చేయాలి కదా. ఎస్, మా పార్టీలో ఉన్నాడు, తప్పే చేసిండు అనుకో, మీరు ఎందుకు జైలు పంపలేదు? ఎందుకు కేసు పెట్టలేదు? మీ పార్టీలోకి తీసుకొని మీరు మళ్ళీ రాజ్యసభ ఇచ్చి దొంగ అన్నారు, అవినీతి అని, ఆయనకి ఎట్లా రాజ్యసభ ఇస్తారు? ఇది కాదు, అసలు దొంగలు మీరు, మేము కాదు. మేము సంపద పెంచినాం, పంచినాం, పేదోళ్ళకి ఇల్లులు ఇచ్చినాం, పేదోళ్ళ రైతులకు రుణాలు మాఫీ చేసినాం, ఆరోగ్యశ్రీ తెచ్చినాం, బడులు కట్టించినాం, గుడులు కట్టించినాం, కరెంట్ ఇచ్చినాం, ఎన్ని లక్షల ఎకరాల భూములు పంచినాం. ఎక్కడ చూడు ఇప్పుడు, ఎక్కడ చూడు భూమి ఉన్నదంటే అది ఇప్పుడు గవర్నమెంట్ భూమి అని వేసి గత 10 ఏళ్ల కింద టీఆర్ఎస్ వచ్చినాక, బీజేపీ వచ్చినాక మీరు పట్టుకుంటే ఇది గవర్నమెంట్ భూమి కాబట్టి పేదోళ్ళకు పంచినాం. గవర్నమెంట్ భూమి పేదోళ్ళు దున్నుకోవాలి, ఉన్నోడు కాదు కదా. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. తప్పకుండా నేను మీకు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నా, మొన్నటిదాకా మరి రోడ్లకు కూడా నిధులు ఇచ్చినా, ఇక్కడ ఊర్లో కూడా ఏమన్నా యూత్ కానీ, డ్రైనేజీలు కానీ, బిల్డింగ్స్ కానీ ఏదున్నా నా బాధ్యత. నేను తప్పకుండా అడవి గ్రామాలు, మీ గ్రామాలన్నీ తెలిసిన వ్యక్తిగా నేను మీతో ఉంటాం. సుగుణక్క గెలిస్తే ఇంకా మనకు నిధులు వస్తాయి. ఈ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలకు తోడుగా ఒక ఎంపీ గారు ఉంటారు, ఒక మంత్రిగా నేను ఉంటా. ఆదిలాబాద్ జిల్లా అంటే हमारा सीएम को बहुत पसंद है, सीएम को చాలా ఇష్టం. फर्स्ट पहले पहले सीएम को होने के बाद इधर भी आया, आदिलाबाद जिला में आया।
ఇంద్రవెల్లి మా అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఇంద్రవెల్లి ఇక్కడికే వచ్చిండు. కాబట్టి నన్ను ఇన్ఛార్జ్ చేసిండు. నేను ఏది చెప్పినా ఆయన వింటాడు. అక్కడ ఏది ఇక్కడ ఆదిలాబాద్ బాధలు చెప్తే ముఖ్యమంత్రి గారు వింటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు కాబట్టి మీ కష్టాలు తప్పకుండా మీకు వ్యవసాయానికి కానీ, మీకు మంచినీటి వ్యవస్థ కానీ, మీ డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ చేస్తాము. దయచేసి ఒక్కసారి ఒక ఆడబిడ్డకు, పేదింటి ఆడబిడ్డ नौकर छोड़कर इधर आया, इलेक्शन में आया, वो टीचर है, वो जॉब के छोड़ दिया आपका भरोसा पर. మీరు అందరూ కూడా దయచేసి చేయి గుర్తుకు ఓటేయాలని కోరుతా ఉన్నాను.